హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీకు చెప్తున్న స్టోరీలో ఆ తల్లిని వదినా మరదళ్ళు వేధించడం, తనను ఎంతగానో సూటిపోటి మాటలతో హింసించడం, వారు పెడుతున్న నిందలు భరించలేక ఆ తల్లి బరివెక్కిన గుండెతో తన తల్లి ఇంట్లో నుండి వెళ్ళిపోయి వారి ఊరిలోనో ఒక ఇల్లును అద్దెకు తీసుకొని దాంట్లో నివసిస్తుంది.
ఏ నోము నోచిందో, ఏ పూజ చేసిందో, పరమేశని వరము పొందే మురిసింది ఈ కన్న తల్లి, తన శ్వాసతో బంధమల్లే.
ఊర్లో పెద్ద మనుషులు ఒక మంచి మాట అంటారు, తల్లి పోతే తరం పోతుంది, భర్త పోతే సర్వస్వం పోతుంది అని. నిజానికి ఆ మాటకు చిన్నప్పుడు నాకు అర్థం తెలియలేదు, కానీ నేను చెప్తున్న స్టోరీ నేను ఎప్పుడైతే దగ్గరగా ఉండి చూశానో అప్పుడు నాకు అర్థమైంది ఆ మాటకు ఇంత అర్థం ఉందా అని.
ఏ నోము నోచిందో, ఏ పూజ చేసిందో, పరమేశని వరము పొందే మురిసింది ఈ కన్న తల్లి, తన శ్వాసతో బంధమల్లే.
ఒక ఆడామెకు సపోర్ట్ చేయడానికి తల్లిదండ్రులన్నా ఉండాలి, లేకపోతే భర్త అన్నా ఉండాలి. మరి మీరేమంటారు? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye bye.